Hello everyone, welcome to our channel 3 super sisters vlogs అండి. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు నాగుల చవితి కదా. అయితే తెలంగాణ వాళ్ళు నాగుల చవితి రోజు పుట్టకి పాలు పోస్తారు. ఆంధ్ర వాళ్ళేమో నాగుల పంచమికి పోస్తారు. సో పొద్దున్నే వెళ్ళాను గుళ్ళో. అక్కడ ఒక కుక్క ఉండింది, అందుకే బయట వెయిట్ చేసిన కొద్దిసేపు ఆ కుక్క వెళ్ళేదాకా. ఇంకా కుక్క వెళ్ళిందని కన్ఫర్మ్ అయినాక ఇక్కడ లోపల పుట్టు ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళి పోసేసి రావాలి.
ఎవ్రీ ఇయర్ వెళ్ళి పోస్తానన్నమాట.
ఎవ్వరు ఉండరు, ఒక్కొక్కరే వెళ్ళాలి.
మంచిగా అనిపిస్తుంది.
కానీ అప్పుడప్పుడు పుట్టలో పోస్తుంటే భయం వేస్తూ ఉంటుంది, అమ్మో పాము ఎక్కడ బయటకు వస్తుందో ఏమో అని. కానీ ఇప్పుడు ఏండ్లు గడిచిన కొద్దీ ఆ భయం కూడా పోయిందనుకోండి. ఇంత ముందుకు వేరే దగ్గర పోసేదాన్ని. అక్కడ ఒక ఆంటీ ఇంట్లోనే ఇంట్లో పుట్ట పెరిగితే ఇంకా అట్లనే పెంచుకుంటూ అట్లనే ఉండిందనమాట. ఒక రూమ్ మొత్తం పుట్టనే ఉంటుంది. అయితే ఇప్పుడు అక్కడ పోయట్లేను, ఇక్కడ ఐదుగుళ్ళో ఉంటుంది, ఇక్కడే పోస్తాను అనమాట. లోపలికి వెళ్ళి స్వయంగా మనమే పోయొచ్చు అనమాట డైరెక్ట్గా. మంచిగా అనిపిస్తుంది. కొందరు భయపడతారు, కానీ పోస్తే మంచిదన్నమాట. ఇయర్లో ఒక్కసారే కదా. సో మొత్తానికి నాగుల చవితి ఇలా అయిపోయింది. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి, బాక్సెస్ అవన్నీ కట్టేసి వచ్చేసాను. ఇంకా టైం అవుతుంది. Okay, thank you for watching. Bye.